ఓం శ్రీమాత్రే నమః. nithyaarchanaకు స్వాగతం. శ్రీకృష్ణుడి చేతిలో ఉన్న శంఖానికి ఒక విశిష్టమైన కథ ఉంది. యుక్త వయస్సుకు వచ్చిన బలరామకృష్ణులు ఇద్దరూ కాశీపట్టణంలోని అవంతిపురంలో నివసించే సాందీపుడు అనే గురువు దగ్గర విద్యాభ్యాసం కోసం చేరారు. సకల విద్యలు అభ్యసించిన తరువాత బలరామకృష్ణులు ఇద్దరూ గురువు వద్దకు వెళ్ళి, గురుదేవా, తక్కువ కాలంలోనే అన్ని విద్యలను కూలంకుషంగా నేర్పించారు. మీకు గురుదక్షిణగా ఏమి కావాలో అడగండి అని అన్నారు. అప్పుడు సాందీపుడు, కుమారులారా, నా ఒక్కగానొక్క సంతానం దురదృష్టవశాత్తు సముద్ర గర్భంలో మునిగిపోయాడు. నాకు పుత్రదానాన్ని చెయ్యండి అని వేడుకున్నాడు. దేవా, మీ కుమారుడిని సజీవంగా తీసుకువచ్చి మీ ముందు నిలబెడతామని బలరామకృష్ణులు ఇద్దరూ గురుపుత్రుడిని వెతకడం కోసం బయలుదేరారు. ముందుగా బలరామకృష్ణులు సాందీపుడి కుమారుడు ఎక్కడైతే మునిగిపోయాడో ఆ సముద్ర గర్భంలోకి వెళ్లారు. అక్కడ పంచజనుడు అనే రాక్షసుడు బలరామకృష్ణులకు అడ్డుగా నిలిచాడు. కృష్ణుడు ఆ రాక్షసుడితో యుద్ధం చేసి అతడిని చంపాడు. పంచజనుడు చనిపోయిన తరువాత అతని కడుపులో కృష్ణుడికి ఒక విలక్షణమైన శంఖం లభించింది. కృష్ణుడు ఆ శంఖాన్ని స్వాధీనం చేసుకున్నాడు. పంచజనుడి నుంచి సంక్రమించింది కాబట్టి ఆ శంఖానికి పాంచజన్యం అనే పేరు వచ్చింది. ఎంత వెతికినా కూడా ఆ సముద్ర గర్భంలో సాందీపుడి కుమారుడి జాడ కనిపించకపోయేసరికి బలరామకృష్ణులు యమద్వారం చేరుకున్నారు. యమద్వారం దగ్గర శ్రీకృష్ణుడు ఆ శంఖాన్ని పూరించాడు. ఆ శంఖం చేసిన ధ్వని యమధర్మరాజు చెవులకు సోకింది. యమధర్మరాజు బయటకు వచ్చి చూడగా బలరామకృష్ణులు ద్వారం వద్ద నిలబడి ఉన్నారు. బలరామకృష్ణులు వాళ్ళు వచ్చిన విషయాన్ని తెలియజేశారు. అప్పుడు యమధర్మరాజు వినయపూర్వకంగా సాందీపుడి కుమారుడిని బలరామకృష్ణులకు అప్పగించాడు. ఈ విధంగా బలరామకృష్ణులు తమ గురువుకు ఇచ్చిన మాటను నిలబెట్టుకున్నారు. శ్రీమాత్రే నమః.